Audio Jungle.
ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ జిల్లా పార్టీ కార్యాలయం నందు ఇద్దరు మహానుభావులు, దేశం గర్వించదగ్గ గొప్ప ఆ, వ్యక్తులు, ఆ మహానుభావుల వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఒకరు సర్దార్ వల్లభాయ్ పటేల్, మద మన దేశ మొదటి హోంశాఖ మంత్రి, ఇతర దేశాలను పెంచిన ఉక్కు మనిషి. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం కోసం నిరంకుశంగా పనిచేసి తన పాన ప్రాణాలు అర్పించిన పొట్టి శ్రీరాములు గారు. వీళ్ళిద్దరి వర్ధంతి మా అన్న జకరియా గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. వాళ్ళు చేసిన గొప్ప కార్యాలను ఈ కాలం యువత తెలుసుకొని, ఆదర్శంగా తీసుకొని, వారు ఒక వారి వారిని ఒక రోల్ మోడల్గా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గర్వించదగ్గ విషయం ఏంటంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కాంగ్రెస్ పార్టీకి కా- కాంగ్రెస్ పార్టీ తరఫున హోంశాఖ మంత్రిగా ఉండి, ఒక ఉక్కు మనిషిలాగా కాంగ్రెస్ పార్టీ గర్వించదగ్గ, దేశం గర్వించదగ్గ ఒక చారిత్రాత్మక హోంశాఖ మం హోంశాఖ పదవికి ఆయన న్యాయం చేయడం జరిగింది. సో ఆ ఆ గొప్ప కార్యాలు ఆయన ఆయనకే కాకుండా మన కాంగ్రెస్ పార్టీ కూడా చెందుతాయి అని ఈ సందర్భంలో నేను మీ అందరికీ తెలుపుకోవడానికి గర్విస్తున్నాను.